Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
అందరికీ ముందుగా నమస్కారం అండి. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి SRKVM అని సెర్చ్ చేసినప్పుడు మనకి SRKVM Sarvepalli Radhakrishnan విద్యార్థి మిత్ర యాప్ అనేది మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ అని చూపిస్తుంది. ఓపెన్ మీద క్లిక్ చేయగానే లీప్ లీప్ యాప్లోకి వెళ్తుంది. ఇక్కడ మనం ఏం లాగిన్ వాడాలంటే మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఉంది కదా, school DISE code login, school login అంటాము. స్కూల్ లాగిన్లో యూజర్ నేమ్ అంటే స్కూల్ డైస్ కోడ్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ అనేది మీరు ఏ మీ పాఠశాలకి ఏదైతే వాడుతున్నారో పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. దయచేసి ట్రెజరీ ఐడి వ్యక్తిగత లాగిన్ వాడకూడదు. ఇక్కడ ఓన్లీ స్కూల్ డైస్ కోడ్ తోటే లీప్ యాప్ ఓపెన్ అవుతుంది కదా, ఆ లాగిన్ క్రెడెన్షియల్ మాత్రం వాడాలి. వాడి లాగిన్ అయిన తర్వాత డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకుంటాము, యూజర్ ఐడి. లాగిన్ అయిన తర్వాత మన పాఠశాల లాగిన్ లీప్ యాప్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనము గవర్నెన్స్ అని ఉంది కదా, గవర్నెన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. గవర్నెన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ గవర్నెన్స్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం సమగ్ర శిక్ష అని ఉంది కదా, సమగ్ర శిక్ష సమగ్ర శిక్షని సెలెక్ట్ చేసుకోండి. సమగ్ర శిక్షని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని ఒక మాడ్యూల్ చూపిస్తుంది. ఈ మాడ్యూల్ని మనం క్లిక్ చేస్తే మనకి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. మనం విద్యార్థులకి బయోమెట్రిక్ వేయించాలి అంటే దీన్ని యూజ్ చేయాలి. ముందుగా ఎలా చేయాలి అనే దానికోసం ఈ వీడియో తప్పక చూడండి. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మనం విద్యార్థులకి ఏ విధంగా SRKVM కిట్లు ఇచ్చిన తర్వాత వారి చేత బయోమెట్రిక్ ఎలా వేయించాలనే విధానం కొరకు ఈ వీడియో చేయడం జరిగింది. దీనికి గాను మీరు ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర మీద క్లిక్ చేస్తారు. అప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు ఎంఈఓ ఆఫీస్ వారు ఏదైతే మీకు మెటీరియల్ అనేది మీకు పంపించున్నట్లయితే ఆ మెటీరియల్ ఇట్లా ఆన్లైన్లో ఇన్ ట్రాన్సిట్లో ఇట్లా చూపిస్తుంది. గమనించండి, ఇన్ ట్రాన్సిట్లో ఉంటుంది. అంటే మీకు ఇండెంట్ ఇరవై తొమ్మిది ఉంది, వారు ఇరవై ఒకటి అనేది మీకు ఆన్లైన్లో వారు మెటీరియల్ క్వాంటిటీ అనేది ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ఇక్కడ కూడా బెల్ట్లు ఇరవై తొమ్మిది అయితే మీకు ఇరవై ఒకటి అనేది ఇక్కడ ఇన్ ట్రాన్సిట్లో ఉన్నవారు మాత్రమే ఈ విధంగా చేయగలరు. లేనివారు మీ ఎంఐఎస్ని సంప్రదించి మీకు మెటీరియల్ అనేది క్వాంటిటీ అనేది ఆ నెంబర్లు అనేది ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి. ఇప్పుడు నేను మాడ్యూల్ మీద క్లిక్ చేస్తాను. మాడ్యూల్ మీద మాకు ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి మాడ్యూల్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ముందుగా వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ మీద క్లిక్ చేయాలి. ఫస్ట్ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ గమనించండి, వారు ఎంఆర్సి వారు మనకి ట్రాన్స్ఫర్స్ క్వాంటిటీ ఏ డేట్న పంపించారు, ఆ లోడ్ ఐడి, తర్వాత ట్రాన్స్ఫర్ క్వాంటిటీ ఇన్ని మనకి ట్రాన్స్ఫర్ చేశారు. దాని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మనకి ఐటము ఎన్ని స్మాల్ సైజు ఎన్ని ట్రాన్స్ఫర్ చేశారని ఈ విధంగా ఇవన్నీ మనకి ఆన్లైన్లో వారు ట్రాన్స్ఫర్ చేశారు. ఇవన్నీ మనకి వచ్చినాయా లేదని మీరు ఒకసారి ఇవన్నీ ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని దీన్ని డెలివరీ చలానాగా ఐటెం వారీగా తయారు చేసుకోవాలి. అడుగుకి వెళ్ళిన తర్వాత లాస్ట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే మీరు ఏం చేయాలంటే యాక్సెప్ట్ మీద టచ్ చేయాలి. యాక్సెప్ట్ మీద టచ్ చేసి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు బ్రౌజ్ సైన్డ్ కాపీ అని అడుగుతుంది. Browse signed copy, browse signed copy అంటే దీన్ని మనం డెలివరీ చలానా అంటాం. డెలివరీ చలానా అంటాం. ఈ డెలివరీ చలానా అనేది అంటే మనకి ఆన్లైన్లో ఏం కనిపిస్తున్నాయో ఇలా డెలివరీ చలానా అది మనం ఒకటి ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా ఇవన్నీ రాసుకొని ఒక చలానాని మనం ఇక్కడ రెడీ చేసుకోవాలి. ఇలా చలానా number of items, number of received by, ఇలా ఒక చలానా అనేది నా వీడియో లింకు డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఎంటీ చలానా కాపీని. ఈ విధంగా ఈ చలానా రాసుకొని దీన్ని రెడీగా పీడిఎఫ్ చేసుకొని డాక్యుమెంట్ స్కానర్లో పీడిఎఫ్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఓకేనా? ఉంచుకున్న తర్వాత ఇక్కడ అన్నీ కరెక్ట్గా ఉంటే ఇవన్నీ కూడా నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్రౌజ్ సైన్ కాపీ మీద క్లిక్ చేయాలి. లో ఉన్న కాపీని SRKVM డిసి అని ఒక ఫైలు పీడిఎఫ్ సంతకం పెట్టి ఇప్పుడు మీకు చూపించిన దాన్ని అది అప్లోడ్ చేసుకుంటున్నాను. డెలివరీ చలానా నెంబర్ వచ్చేసి మనం మన డైస్ కోడ్లో చివరి ఐదు అంకెలు ఎంటర్ చేస్తాము. రిమార్క్స్ వచ్చేసి గుడ్ కండిషన్ నోట్ చేసుకుంటాము. డెలివరీ చలానా డేట్ వచ్చేసి అది నిన్న పదిహేనో తేదీ తేదీ మాకు చేస్తున్నారు కాబట్టి చేసి నేనేం చేస్తానంటే సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తున్నా. ఇప్పుడు సబ్మిటింగ్ డేటా అంటుంది. Successfully submitted. Okay. ఇప్పుడు ఏదైతే మనం వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ మీద క్లిక్ చేసి యాక్సెప్ట్ చేసిన తర్వాత మాత్రమే మీరు డిస్ట్రిబ్యూట్లోకి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీకు ఆ క్వాంటిటీ అనేది ఇక్కడ ఒక తరగతిని సెలెక్ట్ చేసుకుంటున్నాను, సెకండ్ క్లాస్ని ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇవన్నీ ఆటోమేటిక్గా టిక్ అనేది ఏ వచ్చినాయి అనేది టిక్ అనేది ఇక్కడ బ్యాలెన్స్ క్వాంటిటీ అనేది చూపించడం లేదు ఆ పిల్ల వర్క్ బుక్ అనేది. కాబట్టి ఇక్కడ ఏవైతే మనకి ట్రాన్స్ఫర్ జరగలేదో అవి చూపించదు అనమాట. కాబట్టి ఈ విధంగా ఉన్నాయన్నీ వాళ్ళ చేత నేను ముందు బయోమెట్రిక్ అనేది క్యాప్చర్ బయోమెట్రిక్లోకి వెళ్ళి వేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చైల్డ్ ఆధార్ సెలెక్ట్ చేసుకుంటే చైల్డ్ ఆధార్ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకసారి క్లాస్ వైజ్గా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ సపోజ్ ఒక ఫోర్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ ఉంది కదా, చైల్డ్, ఫాదరా, మదరా, ఎవరిదైతే ఫాదర్ రెడీగా ఉన్నారు ఫాదరు, ఇవన్నీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ చెక్ బాక్స్లో టిక్ వచ్చేసింది. ఆ ఎయిటీన్ సైజ్ అనేది అక్కడ అందుబాటులో ఉంది, ఎయిటీన్ వేయించుకోవచ్చు ఆ విద్యార్థికి. కాబట్టి ఇక్కడ ఇదేంటంటే సెమిస్టర్ టూవి మనకి ఇంకా ఇవ్వలేదు కాబట్టి సెమిస్టర్ టూ ఇది, దీనికి మనం వేయించకూడదు. తర్వాత ఇక్కడ కూడా సెమిస్టర్ టూ, ఇవన్నీ సెమిస్టర్ టూ మనకు అప్లికేబుల్ అయిన ఇవన్నీ చూసుకోవటం. ఇక్కడ మనం క్యాప్చర్ బయోమెట్రిక్ మీద అంటాము, క్యాప్చర్ బయోమెట్రిక్ మీద క్లిక్ చేస్తాము.
సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెలెక్ట్ దగ్గర చైల్డ్ ఆధార్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్వాంటిటీ అన్నీ ఆటోమేటిక్గా టిక్స్ పడి ఉంటాయి. తర్వాత మనం ఇక్కడ షూ సైజు సెలెక్ట్ చేసుకోవాలి. షూ సైజు వచ్చేసి Twenty three available ఉన్నాయి కాబట్టి మనకు అక్కడ చూపిస్తుంది.
Twenty three.
తర్వాత క్యాప్చర్ బయోమెట్రిక్ మీద వెళ్ళాలి. ఈ చెక్ బాక్స్లో టిక్ పెట్టుకొని అగ్రి అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. తర్వాత మనం ఆల్రెడీ మన ఒక డివైస్ అనేది పెట్టాము, డివైస్ అనేది ఒకటి కనెక్ట్ చేసుకొని ఉంటాము. క్యాప్చర్ అన్నప్పుడు క్యాప్చర్ మీద మంత్ర ఆర్డి సర్వీస్ అనేది పెట్టున్నాము. ఏమిటి ఈ విధంగా మనకి క్యాప్చర్ సక్సెస్ అని వచ్చి సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. అదేవిధంగా మరొక విద్యార్థికి కూడా రెండో విద్యార్థికి ఇంకొక విద్యార్థిని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ విద్యార్థి ఆ పాప చైల్డ్ ఆధార్ సెలెక్ట్ చేసుకోవాలి. షూ సైజ్ వచ్చేసి twenty three
Shoe size twenty.
twenty three select చేసుకున్నాము. ఇవన్నీ ఇక్కడ టిక్కు చేయలేదు అంటే సెమిస్టర్ టూ రాలేదు కాబట్టి అక్కడ టిక్కు అవసరం లేదు. ఇక్కడ సాంస్క్రిట్ రీడర్ కూడా మనకు అప్లికేబుల్ కాదు కాబట్టి వాటిని ఏం టిక్ చేయకూడదు. మళ్ళా క్యాప్చర్ బయోమెట్రిక్ మీద క్లిక్ చేయాలి. అగ్రి అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఓకే,
చూడండి.
ఈ విధంగా క్యాప్చర్ సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అయిన.